పార్టీ కార్యకర్తలను ఆదుకోవడంతో పాటు అండగా ఉంటూ వారి మంచి చెడులను చూసుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని మెదక్ నియోజకవర్గంలో సుమారు మూడు వందల మంది కార్యకర్తలు చనిపోతే ఒక్కో కార్యకర్తకు రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కును ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకోవడం జరిగిందని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి దేవేందర్ రెడ్డి అన్నారు. చిన్నశంకరంపేట మండలంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి దేవేందర్ రెడ్డి పర్యటించారు. మండలంలోని రుద్రారం గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్త నర్సింహులు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో నర్సింహులు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. అనంతరం చందాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ బీమా చెక్కును బీఆర్ఎస్ పార్టీకి చెందిన వెంకటమ్మ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఆమె కుమారుడు నరేష్ కు ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్యకర్తలను ఆపద సమయంలో ఆదుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, కార్యకర్తలకు అండగా ఉంటూ దురదృష్టవశాత్తు కార్యకర్త ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు కార్యకర్తల పేరు మీద బీమా డబ్బులు పార్టీ నుంచి చెల్లించడం జరుగుతుందని, మెదక్ నియోజకవర్గంలో సుమారు మూడు వందల మంది కార్యకర్తలు మరణిస్తే ఆ కుటుంబాలను ఆదుకునేందుకు ఒక్కో కుటుంబానికి రెండు లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్లు అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ సమితి మండల convener Lakshma Reddy, Jangarai society vice chairman Krishnagoud, Rudraram తాజా మాజీ సర్పంచ్ మంచాల లక్ష్మణ్, తాజా మాజీ ఉప సర్పంచ్ ప్రసాద్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజు, పడాల శ్రీనివాస్, గోండా స్వామి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ రాష్ట్ర సమితి తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఆదు ఆదుకుంటామనేటువంటి సంకల్పంతో ఏదైతే కేసీఆర్ గారు పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి అందరూ కూడా ఇన్సూరెన్స్ చేయాలి, పార్టీ కార్యకర్తలు ఎవరైనా దురదృష్టవశాత్తు వలన చనిపోతే వాళ్ళందరూ కూడా రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ చేయాలని చెప్పేసి ఆలోచనతో ఏదైతే చేసిండో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ చాలామంది కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు ఆదుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఒక మూడు వందల పై చిలుకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చనిపోతే వాళ్ళందరూ కూడా ఈ మెదక్ నియోజకవర్గంలో పార్టీ తరఫున రెండు లక్షల రూపాయల చెక్కును అందజేయనుంది. దాంట్లో భాగంగానే వెంకటమ్మ చేగుంట్లో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. కనుక వారి కుటుంబానికి ఆదుకోవాలనే ఆలోచనతోని ఆమె వారి కొడుకు అయినటువంటి నరేష్ గారి పేరు మీద నామినీగా పెట్టుకోవడం జరిగింది. ఆ చెక్కును ఈరోజు రావడం మేమందరం కూడా వాళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళ చనిపోయిన వెంకటమ్మని మాత్రం మేమైతే ఏం తీసుకురాలేము, కానీ మాత్రం పార్టీ తరఫున మాత్రం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోనే ఈరోజు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భర్తకు, కొడుకు వాళ్ళందరూ కూడా చెక్ అందజేయడం జరిగింది. నిజంగా కూడా కేసీఆర్ గారు ఏ ఆలోచన చేసినా కూడా అట్టడుగు ప్రజానీకం ఇబ్బంది పడవద్దు, ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా దురదృష్టవశాత్తు ఇబ్బంది జరిగినా కూడా మళ్ళీ కూడా ఆ కుటుంబం కూడా కోలుకోవాలనే ఆలోచనతోనే ప్రతి కార్యక్రమం చేసింది. దాంట్లో భాగంగానే ఈరోజు బూదయ్య గారి ఇంటికి వచ్చేసి కొడుకు నరేష్కు ఆ చెక్ అందజేయడం జరిగింది. ఇదందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఒకటే చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రజలను కాపాడుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ ప్రజల మధ్యలో ఉంటుంది, ప్రజల గురించి కొట్లాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.